ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. జమ్ములపాలెం సాయిబాబా మందిరంలో చేసిన అలంకరణ నిన్న మాస శివరాత్రి సందర్భంగా ఈ విధంగా అలంకరణ చేశారు. చాలా చక్కగా ఉంది. దీపాలతో ఎంత చక్కగా అలంకరించారు. ఓం దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మరగామి సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మరగామి సనోవతు. శరణాగత దీనార్త పరిత్రాణాయ పరాయణం నారాయణం విభుం వందే స్మరగామి సనోవతు. సర్వానర్ధపహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మరగామి సనోవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తి కీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మరగామి సనోవతు. శోషణం పాపపంకజస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మరగామి సనోవతు. సర్వరోగప్రశమనం సర్వపీడా నివారణం ఆపదుద్ధారణం వందే స్మరగామి సనోవతు. జన్మ సంసార బంధుఘ్నం స్వరూపానందదాయకం నిశేషయ పదం వందే స్మరగామి సనోవతు. జైలాభయసకాయ దాతురుత్తమం స్వయత్సవం భోగమోక్షప్రదసేమ్యం ప్రపటేత్ సుకీర్తి భవేత్. దత్తాత్రేయుని స్మరించుకుంటూ బాబా కథల్లోకి వెళదాం. ఒక అద్భుతమైన కథల్లో ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏమిటంటే ఒక కథ, ఒకనాటి స్నేహితుల కలయిక. పాఠశాలలో నా కుమార్తె క్రిస్మస్ ప్రదర్శన మరియు ఆలయంలో అయ్యప్ప పడి పూజ మూడింటికి హాజరు కావడానికి నేను ఉత్సాహంగా ఉన్నాను. అయితే మంగళవారం హఠాత్తుగా నా కుమార్తెకు జలుబు జ్వరం వచ్చింది. నేను చాలా బాధపడి వెళ్ళి బాబాకు చెప్పాను. తర్వాత నా కూతురికి ఊది ఇచ్చి మరుసటి రోజు డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాను. డాక్టరు ఆమెకు మందులు ఇచ్చాడు మరియు దగ్గు ఉంటే ఆమెను బయటికి పంపవద్దని చెప్పాడు. నేను చాలా బాధపడ్డాను మరియు సహాయం కోసం బాబా అని అడిగాను. బాబా దయ వల్ల ఆమెకు దగ్గు తగ్గింది. మూడు రోజులు మేము చాలా సరదాగా గడిపాము. ధన్య ధన్యవాదాలు బాబా, ఇదంతా మీ వల్లనే అని బాబాకు మేము చెప్పుకున్నాం. బాబా కథల్లో ఇలా చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్ద పెద్ద అనుభవాలు ఉన్నాయి. షిరిడి సాయిబాబా అనుభవ అనుభవాలు మరియు అద్భుతాలు ప్రతి ఒక్క భక్తుడు ఆరాధించేవి. మీకేమైనా కానీ మీ అనుభవాలు, సాయిబాబాతో మీకు జరిగిన అద్భుతాల గురించి ఎప్పుడైనా ఎవరితో అయినా చర్చించారా? చర్చించకపోతే ఇక మనము కొన్ని మన జీవితంలో జరిగిన బాబా అద్భుతాల గురించి తెలుసుకుందాం.
అసలు బాబాతో పరిచయం ఎలా అయిందో తెలుసా? నా చిన్ననాడు ఎవరో తీసుకువెళ్ళారు ఒకసారి గుడికి. ఎంత నాకు పన్నెండేళ్ళో పదకొండేళ్ళో ఉండొచ్చు. అసలు బాబా పరిచయం అంటేనే నాకు తెలియదు. అసలు బాబా ఎవరు, ఆయనకి ఎందుకు పూజ చేస్తారనే విషయం కూడా నాకు తెలియదు. కానీ ఒక పెద్ద ఆవిడ తీసుకువెళ్ళింది. బాబా గురించి ఆమెకి బాగా తెలుసు, బాబా భక్తురాలు. నన్ను తీసుకువెళ్ళింది. తీసుకువెళ్ళి బాబాని ఆ రోజు నా జీవితంలో పరిచయం చేసింది. అసలు బాబా గురించి నాకు అసలు ఏమీ తెలీదు. కానీ బాబాని చూడంగానే నాకెందుకనో ఆయనతో నాకు ఎన్నో జన్మల అనుబంధం ఉందని, ఆయన చూడంగానే నాకు గురువుగా అనిపించాడు. ఆయనతో ఇంకా నేను ఆ రోజు.